హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అప్పటికే 6 అలా అవుతుంది మార్నింగ్. ఇంకా ఈరోజు వీడియోలో అయితే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కొన్ని కొన్ని ఆనందాలని కోరికలను అయితే విష్ చేసుకుంటూ ఉంటాము. అది దేనివల్ల, అసలు మనం ఎందుకు ఇలాంటి కోరికలని ఆనందాలని మిస్ చేసుకుంటున్నాము, అలాగే మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది నేను ఈరోజు వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. కొన్ని విషయాలు నాకు తెలిసిన వరకు. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ 6 అట్లా అవుతుందండి. నేనైతే ఇంకా రైస్ కడుగుతున్నాను. ఈరోజు కర్రీ ఏం చేద్దాము అనుకుంటూనే ఆలోచించుకుంటూనే స్టార్ట్ చేస్తానమాట. ఒక్కొక్కసారి ఏమో నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, అంటే నైటే మైండ్లో ప్రిపేర్ అవుతాను అనమాట. లేవంగానే ఈ పని చేయాలి, ఇలా ఈ వంట చేయాలి అని చెప్పేసి. ఇక కర్రీ విషయంలోనే కదండి, ఇంకా మనకి బ్రేక్ఫాస్ట్ విషయంలో కూడా ఆలోచిస్తూ ఉంటాం అనమాట, ఏది చేయాలి ఏంటి అనేది. చాలా వరకు అయితే ఆలోచిస్తూ ఇంకా పడుకుంటూ ఉంటాం కదా నైట్ టైంలో. ఇంకా మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే ఇంకా రైస్ అయితే కడిగి పక్కన పెట్టేస్తున్నాను, ఒక 5 మినిట్స్ అలా నానబెట్టేద్దామని చెప్పేసి. ఆలోపు మా వారైతే పిండి కలపమన్నాను. మా వారేమో పిండి కలిపితే ఏం చేస్తారంటే మొత్తం లూజ్ లూజ్గా చేస్తారనమాట. ఇంకా అలా అని నేను కలుపుదామంటే టైం లేదు, మీరు కలపండి, నేనైతే ఇంకా వంకాయ కర్రీ రైస్ అయితే చేస్తాను అని చెప్పేసి అన్నాను. ఇంకా మా వారు హాల్లో కూర్చొని పిండి అయితే కలుపుతున్నారనమాట. అంటే దేనికి అనుకుంటున్నారా, చపాతీ చేయడం కోసం. ఇంకా మొన్ననైతే మ్యాంగోస్ తెచ్చాం కదండి. మా జష్ అయితే అస్సలు మ్యాంగోస్ తినట్లేదు. వాడితోని ఇదే అనమాట, వాడికి కావాలన్నది చేసి ఇవ్వాలి ఖచ్చితంగా. మ్యాంగో జ్యూస్ నాకు చపాతీ కావాలి, నేను మ్యాంగోస్ వట్టి తినను, జ్యూస్ చేసి నాకు చపాతీ కావాలి అని నిన్నట్టుండి అనమాట. ఇంకేం చేయాలి తప్పట్లేదు అనమాట. ఇంకా మార్నింగ్ ఎలాగో టిఫిన్ ఆల్రెడీ టిఫిన్కి అయితే నేను నిన్న దోశ పిండి అయితే మిక్సీ పట్టి పెట్టాను కదండి, దోశ పిండి ఉంది, అయినా కూడా నాకు చపాతీ అయితే నేను మామిడి పళ్ళు తింటాను అంటున్నాడు. ఇంకా సరే ఏం చేద్దాం, వాడికి ఇష్టమైన చేద్దాం అని చెప్పేసి. అది కాక చాలా రోజులైంది కదా, ఇక మనం ఈ ఇయర్ ఇదే లాస్ట్ అనుకుంటా చపాతీ ప్లస్ మ్యాంగో జ్యూసు అని నేను కూడా ఇక చేద్దామని డిసైడ్ అయ్యి చేస్తున్నాను అనమాట. ఇంకా వాడైతే లేసాడనమాట. ఫస్ట్ లేవంగానే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి మమ్మీ అని అడుగుతాడు. ఏదో ఒకటి వాడికి నచ్చింది అయితేనేమో హ్యాపీ, లేదు అంటే అదా ఇదా అంటాడు అనమాట. ఇంక ఈరోజు చపాతీ చేస్తున్నా అనేసరికి ఫుల్ హ్యాపీ అనమాట. ఇక సాయంత్రమే చేయమన్నాడు, కానీ సాయంత్రం షాప్ దగ్గర నుండి వచ్చేసరికి లేట్ అయిపోతుందండి. ఫుల్ హెవీ వర్క్ ఉంది, అవి కుట్టడము నాకు తలనొప్పి అయిపోయింది బాగా. అంటే వర్క్ రావాలి కానీ నాకు తలనొప్పి వస్తుంది అనమాట. ఇట్లా కిందికి వంగి కుడతా ఉంటే తలనొప్పి వస్తుంది. అప్పటికి మా వారు నైట్ వచ్చి హెల్ప్ చేస్తూనే ఉన్నారనమాట. ఇంకా 8:30కి అట్లా వచ్చామన్నమాట నైట్. ఇంకా పిల్లలేమో 9 వరకు అట్లా ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి అయితే నేను వంట అయితే చేశాను. నైట్ అయితే వీడియో ఏం షూట్ చేయలేదండి, అలసిపోయినట్టు అనిపించింది. ఇంకా వంట చేసి తినేసి పడుకున్నాం వెంటనే, వీడియో ఏం షూట్ చేయలేదు.
అండ్ ఇప్పుడైతే వంకాయ కర్రీ చేస్తున్నాను. వంకాయ కర్రీ ఈ మధ్యలో ఏంటో నాకు అసలు నచ్చట్లేదు. ఇంతకుముందు అయితే బాగా తినేదాన్ని, కానీ ఈ మధ్యలో ఎందుకు వంకాయ కర్రీ అంటేనే ఏదోలా అనిపిస్తుందండి. అందుకే ఎక్కువ తేలేదు, పావు కేజీ మాత్రమే తెచ్చాను. ఆ పావు కేజీ కూడా ఎప్పుడైనా అర్జెంటుగా కర్రీ చేయాల్సి వచ్చిందనుకోండి అప్పుడు చేయొచ్చు అని, ఎందుకంటే వంకాయ కర్రీ తొందరగా అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా పావు కేజీ తెచ్చాను. ఆ పావు కేజీ ఇప్పుడు వండేస్తే వాళ్ళ ముగ్గురికి బాక్సుల్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా మధ్యాహ్నం అయితే కాకరకాయ పచ్చడి ఎలాగో చేశాను కాబట్టి మధ్యాహ్నం పూట కాకరకాయ పచ్చడితో తినచ్చు అనుకున్నాను. ఇప్పుడు ఎలాగో చపాతీ తింటాం కదా, అలా ఇప్పుడైతే పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. మా వారేమో చపాతీ పిండి కలిపారు కానీ లూజ్గా కలిపారు. ఇంకా నేను మళ్ళీ దాన్ని ఫ్యాన్ గాలికి పెట్టండి కొంచెం ఆరుతుంది అని చెప్పాను. ఇప్పుడైతే వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఫాస్ట్గా టైం అయిపోతుంది, తక్కువ టైం ఉంది అనుకున్నప్పుడు నేను ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. అంటే కూరగాయలు కట్ చేయకముందే తాలింపు స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే తాలింపు అవి మనకి ఫ్రై అయ్యేలోపు ఈ వంకాయలు అయితే కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. మీరు ఎప్పుడైనా ఇలా చేస్తారా లేదా అనేది కమెంట్ చేయండి. నాకు టైం లేదు ఇక తొందరగా కావాలి అనుకున్నప్పుడు ఇట్లా ఒకటేసారి ఒక 2-3 పనులు మొదలు పెట్టేస్తూ ఉంటారు అనమాట. అందుకని ఫాస్ట్గా అయిపోతాయి. లేదంటే ఇక మనము ఇదే చేసినాక ఇంకోటి చెయ్యాలి అంటే ఆ పనులు అక్కడే ఉండిపోతాయి అనమాట. అందుకే నేను ఫాస్ట్గా వంట చేస్తాను. హాఫ్ అన్ అవర్లో నాకు అన్నము కూర బ్రేక్ఫాస్ట్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోతాయండి. హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే ఇక ఫుల్ అనమాట, మంచిగా హ్యాపీగా చేసేస్తాను. ఇంకా అదే 2 పొయ్యిలు ఉన్నాయి కాబట్టి, ఇంతకుముందు 3 పొయ్యిలు అట్లా ఉన్నప్పుడైతే ఇంకా ఫాస్ట్గా అయిపోయేటి వంటలు. ఎక్కువసేపు టైం తీసుకున్నాను అనమాట, ఫాస్ట్గా చేసేస్తాను. అండ్ ఈరోజైతే ఇదిగోండి వంకాయ కర్రీ కదా, ఇంకా అల్లం పేస్ట్ కూడా పట్టి పెట్టాను, ఫ్రెష్గా ఉంది. మా వారైతే పిండి కలిపి పక్కన పెట్టేసి చేయి వాష్ చేసుకుంటున్నారు. ఇంకా ఈరోజు అయితే వర్షం స్టార్ట్ అయిందండి మార్నింగే మళ్ళీ. ఏంటో మేము ఏదైనా అనుకున్నప్పుడే వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఒక దగ్గరికి వెళ్ళాలి అనుకున్నామండి, కానీ అది ఇక మిస్ అయిపోయినట్టే. ఎందుకంటే మార్నింగ్ మొదలు పెట్టేసింది వర్షము. ఈ 2-3 రోజులు వర్షాలు ఉన్నట్టున్నాయండి మళ్ళీ. మేము మొన్న అంతకుముందు కూడా అట్లనే బయటికి వెళ్దాము అనుకున్నాము, కరెక్ట్గా వర్షాలే పడ్డాయి. అప్పుడేమో వర్షాలు పడింది ఒకరోజు, తర్వాత మా వారేమో లీవ్ పెట్టలేదు. ఈరోజు లీవ్ పెడతాను అన్నారు కానీ వర్షం మొదలు పెట్టేసింది. ఇక ఎందుకులే మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు వర్షం పడితే చిరాగ్గా ఉంటుందండి, అందుకని ఇక వర్షం లేనప్పుడే వెళ్దాంలే అని చెప్పేసి ఇక మా వారిని అయితే వెళ్ళమన్నాను అనమాట ఈరోజు. అందుకే ఇక ముగ్గురికి బాక్సులు అయితే పెట్టాలి. ఫస్ట్ అయితే కర్రీ అయితే చేస్తున్నా, ఇటు కర్రీ చేస్తున్నా ఇల్లు కూడా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అంటే ఊడవడము తుడవడం అట్లాంటివి. టైం వచ్చేసి అప్పటికే 7:30 అయిపోయిందండి. 7:30 అయిపోయింది. హాఫ్ అన్ అవర్ నేను లేవడం 6కి లేసాను, కానీ ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది అనమాట వరకు. అంటే చపాతీలు చేస్తూ ఉండాలి కదా, మధ్యలో మధ్యలో చపాతీలు చేయాలి, అలా టైం వేస్ట్ అయిపోయింది అనమాట.
ఇంకా వేరే కస్టమర్ ఒకరు వచ్చారనమాట. అలా వాళ్ళతో మాట్లాడడం వల్ల కూడా టైం వేస్ట్ అయింది. వాళ్ళు ఏంటంటే నిన్ననేమో రాలేదు, నైట్ షాప్ అంతసేపు ఓపెన్ చేసి ఉంటే ఇప్పుడు మార్నింగ్ ఫోన్ చేసి నాకు బ్లౌజులు కావాలి అక్క అని ఫోన్ చేశారనమాట. చిరాకు వచ్చింది నాకు. వాళ్ళకి నైట్ గుర్తుంటుంది, కరెక్ట్గా టైంకి ఎటైనా వెళ్ళేటప్పుడు మాత్రమే గుర్తుకొస్తాయి అనమాట వాళ్ళకి. ఇంత పొద్దున్నే ఫోన్ చేసి ఇంత పొద్దున్నే షాప్ ఓపెన్ చేయను కదా అని అంటే, ఒక్కసారి అక్క తీసుకొచ్చి ఇవ్వవా అని అంటుంది. నేను అసలే నైటీ మీద ఉన్నా ఎలా రావాలి అని చెప్పేసి అంటే పిల్లలనన్నా పంపించక్క రిక్వెస్ట్ చేసింది అనమాట. ఇక ఆమెతోనే తలనొప్పి అయిపోయింది. మళ్ళీ చిన్నోన్ని జషిని పంపించి మళ్ళీ స్వెటర్ తీసి అది ఓపెన్ చేసి వాళ్ళు వీడియో కాల్ చేసి ఏ బ్లౌజు ఏంటి అనేది చూపించి, అంటే ఏ కవర్ ఏంటనేది చూపించి మళ్ళీ వాళ్ళతో అలా టైం వేస్ట్ అయిపోయింది అనమాట చాలా వరకు. అందుకని ఇంకా వంట కూడా లేట్ అయిపోయింది, లేదంటే వంట ఎప్పుడో కంప్లీట్ అయిపోయేది. ఇంకా అట్లా ఉంటారనమాట. మళ్ళీ మనీ అడిగితే మాత్రం ఫాస్ట్గా ఇవ్వరు. కొంతమంది ఉంటారు కస్టమర్స్ అట్లా, అందరూ ఉంటారని లేదు, అందరూ మంచిగా ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు, కానీ అందులో ఒకరిద్దరు అయితే అలాంటి వాళ్ళు ఉంటారనమాట. అండ్ మొన్న బోనాల పండుగకి కూడా చాలామంది ఏంటంటే అర్జెంటుగా అర్జెంటుగా కుట్టించుకున్నారంటే ఇంకా అర్జెంటుగా కావాలి అని అనుకున్న వాళ్ళు మళ్ళీ తీరా కొంతమంది అయితే రానేలేదనమాట. అట్లా అంటారనమాట, మనల్ని హడావిడి చేసే వాళ్ళే ఉంటారనమాట. అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు ఎప్పుడైనా ఎదురైనా లేదా చెప్పండి, ఎందుకంటే టైలింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఇప్పుడైతే వంకాయ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇంకెప్పుడైతే చపాతీలు అయితే చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే పిల్లలు అయితే బాక్సులు పెట్టేసుకోమంట, ఇంకా అన్నము ఇది రెండు అయిపోతే వాళ్ళు బాక్సులు పెట్టుకుంటారు. చిన్నోడికైతే చిన్నోడే పెడతాడు పాపం, జస్ట్ అయితే వాడికి చేయి బాగాలేదు కదా, చేయి బాగున్నా ఒక్కొక్కసారి వాడు పెడతాడు, పెట్టడం అనమాట అంతే. అయితే ఈరోజు ఒక విషయం గురించి అయితే మాట్లాడాలి అనుకున్నాను కదా. ఏంటి అంటే ఇప్పుడు మనం చాలా వరకు మిడిల్ క్లాస్ వాళ్ళము చాలామంది ఉన్నాం కదండి. మనం చాలా కోరికలు ఉంటాయి ప్రతి ఒక్కరికి, అది మిడిల్ క్లాస్ అయినా హై రేంజ్ ఎవరికైనా కోరికలు ఉంటాయండి. కానీ ఆ కోరికలను నెరవేర్చుకోవడానికి మాత్రం కొంతమందికి తాహత అనేది ఉండదు. అంటే మనీ ఉండకపోవచ్చు, ఇంకేదైనా ఏదైనా కారణాలు ఉండొచ్చు. మనీ విషయంలో అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎంత అడ్జస్ట్ అవుతారంటే చాలా వరకు మనం అడ్జస్ట్ చేసుకుంటూనే ఉంటామండి. మనం రోజు ఇద్దరు భార్యాభర్తలు వర్క్ చేసినా కూడా నెలకు శాలరీ వస్తే ఆ శాలరీలోనే మనం ఇంట్లో మెయింటెనెన్స్ చేసుకోవాలి, పిల్లలను చూసుకోవాలి, ఇంకా పిల్లలకి బుక్స్ అని అదని డ్రెస్సులు అని అదని పిల్లల గురించి కూడా ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉంటాము. ఇంకా మన విషయానికి వస్తే మనం ఏంటంటే ఇంకా కొన్నిటికైతే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అంటే ఒకరోజు లీవ్ పెడితే మనీ కట్ అవుతాయి కదా, ఆ మనీ మళ్ళీ నెక్స్ట్ మంత్ మనకి తక్కువ అవుతాయేమో, మళ్ళీ మనకు ఖర్చులు ఉంటాయి కదా, ఇప్పుడు మంత్లీకి సరుకులని ఇంట్లో చాలా అవసరాలు ఉంటాయి మనకి. సిటీలో అసలు మార్నింగ్ లేచినప్పటి నుండి డబ్బులతోనే పని అండి. ఏది తీసుకోవాలన్నా, చిన్న పాల ప్యాకెట్ తీసుకోవాలన్నా, ప్రతి దానికి మనం చిన్న కరివేపాకు కట్ట తీసుకోవాలన్నా 5 రూపీస్. ఇంతకుముందు 5 రూపీస్ కన్నా ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు 5 రూపీస్ కూడా ఇస్తలేరు, 10 రూపీస్ మినిమం అనమాట.
ఆ చిన్న 2 రెబ్బలకు కూడా 10 రూపీస్ లేనిది ఇవ్వట్లేదు. అలా మనం చాలా వరకు మనీ అనమాట, ప్రతిదానికి మనీనే. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో అయితే మనలాంటి వాళ్ళు ఇద్దరు కష్టపడితేనే రెగ్యులర్గా ఎంతో కొంత పిల్లల్ని కొంచెం చదివించుకోవచ్చు అనమాట. ఇంకా ఎంజాయ్ చేసే అంత టైం ఎక్కడ ఉంటుందండి, అంటే అంత టైము ఉండట్లేదు మనకి. అలాగే అంత మనీ కూడా అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట. వచ్చే డబ్బులు అనేది మనకి ఇంటి రెంట్కి, బిల్లులకి, అంటే కరెంటు బిల్లులకి, ఆ బిల్లులకి, ఈ బిల్లులకి, స్కూల్ ఫీజులకి, సరుకుల కానీ ఇలా ప్రతి ఒక్కటి అవుతానే ఉన్నాయి. ఏదన్నా వస్తువు తీసుకుంటే దానికి ఒక ఈఎంఐ అని, లేదంటే ఏదన్నా చిట్టీలు వేస్తే కొంచెం పొదుపు, అట్లా ఇలా అన్ని ఖర్చు అయిపోగా మనకి నెల అంతా చేస్తే ఏం మిగులుతున్నాయి? ఈ మనీతోని మనం ఏమి ఎంజాయ్ చేస్తాం చెప్పండి. కానీ మనం ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. కానీ నెలకింత అనేది మనము కొంచెం సేవ్ చేసుకుంటూ ఉంటే ఆ సేవింగ్ మనీతోని ఫ్యూచర్లో పిల్లలకి ఏదైనా యూజ్ అయ్యేటట్టు పెట్టుకోవడము, లేదంటే ఇప్పుడు ఎప్పుడైనా ఇప్పుడు 2-3 నెలలకు ఒకసారి అయినా బయటికి తీసుకెళ్ళేటట్టు ఉండాలన్నమాట. ఇప్పుడు మనం అంటే ఓకే, మనం తిరిగామో తిరగలేదో మన చిన్నప్పుడు మనకు తెలియదు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉంది అంటే పిల్లలకి కోరికలు అయితే చాలా ఉంటాయండి. ఇప్పుడు మనం మన చిన్నప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, అరే అందరు అటు వెళ్తున్నారు ఇటు వెళ్తున్నారు, మనల్ని మన అమ్మ వాళ్ళు తీసుకెళ్ళట్లేదు అని మనకు చిన్నప్పుడు అనిపించినట్టే ఇప్పుడు మన పిల్లలకి కూడా అలానే అనిపిస్తుంది కదా. నేను ఆ ఫీలింగ్లో ఆలోచిస్తాను అనమాట. అంటే నా చిన్నప్పుడు నేను ఎంత మిస్ అయ్యాను, ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది నా పిల్లలకి రావద్దు అని నేను అనుకుంటూ ఉంటాను అనమాట. అట్లా వాళ్ళని ఎందుకు మనము డిసప్పాయింట్ చేయడము అనిపిస్తుంది. కానీ అలా చేయాలి అంటే మనీ కావాలి. అంటే వాళ్ళని మనం వాళ్ళకి ఇష్టమైన ప్లేస్లకు తీసుకెళ్ళాలన్నా, వాళ్ళకి ఇష్టమైన కొనిపించాలన్నా కూడా ప్రతిదానికి మనీనే అండి. మనీ లేకపోతే ఏదీ లేదు. అలాంటప్పుడు మనం ఎంతో కొంత కొంచెం సేవ్ అనేది చేసేసుకొని వాళ్ళని వాళ్ళకి ఇష్టమైన ప్లేసులు చూపించడము, వాళ్ళకి నచ్చినట్టు కొంచెం అలా నువ్వు ఎక్కడ పడితే అక్కడ తిప్పడం కాదు, ఏదైనా మంచి మంచి ప్లేస్లకు తీసుకెళ్తే వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీ అనమాట. ఇప్పుడు సరే నెల నెలకు తీసుకెళ్ళకపోయినా తిరిగే వాళ్ళు వారానికి ఒకసారైనా తిరుగుతారు, నెలకైనా తిరుగుతారు. కానీ మనం అలా తిరగకపోవచ్చు. అట్లీస్ట్ కనీసం ఒక 2-3 నెలలకు ఒకసారైనా ఎక్కడికైనా టూర్ లాగా తీసుకెళ్ళినా కూడా వాళ్ళు ఒక రోజు, ఒక 2-3 రోజులు కూడా కాదు, ఒక రోజంతా హ్యాపీగా వాళ్ళని ఉంచితే వాళ్ళకి అదే లైఫ్ లాంగ్ హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. చిన్నప్పుడు నేను అటు వెళ్ళాను ఇటు వెళ్ళాను, మా మమ్మీ డాడీ వాళ్ళు ఇటు తీసుకెళ్లారు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంటుంది కదా, అలా అనమాట. నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే మనం సెలవులు పెడితే మా వారికి ఏంటంటే మనీ కట్ అవుతూ ఉంటుంది అనమాట. మా వారేమో అలా ఆలోచిస్తారు. నిజంగా ఒక విషయంలో మాత్రం మా హస్బెండ్ని చాలా మెచ్చుకోవచ్చండి. కొంతమంది ఈ మధ్యకాలంలో ఎలా అంటే బద్ధకం వచ్చేసి కొంచెం కష్టం కలగంగానే ఈరోజు వెళ్ళను రేపు వెళ్ళను అని అనేవాళ్ళు ఉంటారు. కానీ మా వారు అలా ఉండరనమాట. రెగ్యులర్గా వెళ్తారండి. సండే లేదు, మండే లేదు, ఫెస్టివల్ లేదు అన్నట్టుగా రెగ్యులర్గా వెళ్తారు. అండ్ ఒక్కరోజు కూడా ఇంకా నేనే ఉండండి ఉండండి అని అంటారనమాట. మా వారు అంటారు, నీకేంటే పిచ్చి బాబు, అందరేమో ఎల్లు ఎల్లు అని బయటికి అంటే జాబ్ చెయ్యి చెయ్యి అని చెప్పేసి అందరేమో బయటికి నెట్టుతూ ఉంటారు మొగుళ్ళని, నువ్వేంటి ఉండు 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 అని నన్ను సతాయిస్తూ ఉంటావు అని అంటారనమాట. నువ్వు రివర్స్లో ఉంటావేంది అంటారు. అందరేమో కానీ నా విషయంలో మాత్రం నేనైతే కొన్ని కొన్ని హ్యాపీనెస్ని అయితే మిస్ అయ్యానేమో అనిపిస్తుంది. ఎందుకంటే మా మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా మా వారు ఇలాంటి జాబ్సే చేస్తున్నారని మీకు చెప్పాను కదా. కాబట్టి సెలవు పెట్టరనమాట. సెలవు పెడితే మాకు ముందు వెనకాల సపోర్టింగ్ అనేది ఉండదు. కాబట్టి మేము చేసుకుంటేనే మనకి ఏదైనా రూపాయి కనపడుతుంది కదా. అందుకని మా వారు ఏంటంటే అస్సలు సెలవు అనేది పెట్టరనమాట. సెలవు పెడితే ఏమొస్తుంది, కావాలంటే తొందరగా వస్తాను అని అంటారనమాట. అట్లా అనమాట. మేము మాకు ఏదైనా అవసరం ఉన్నా బయటికి వెళ్ళాలన్నా కొంచెం ముందుగా వచ్చేసి వెళ్తామన్నమాట. ఎక్కువగా సెలవు పెట్టరు. నెలకి ఒక రోజు 2 రోజులు తప్ప అస్సలు సెలవు పెట్టరు. అది కూడా నేను ఫోర్స్ చేస్తేనే, లేకపోతే నేనేమి ఉండమని చెప్పి అనకపోతే ఇంక నెలంతా వెళ్ళిపోతూనే ఉంటారనమాట. కానీ హెల్త్ పాడైపోతుంది, డైలీ చేయడం ఎందుకు వద్దు అని నేను అంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు కష్టపడకపోతే రేపు ఏజ్ అయిపోయిన తర్వాత మనకి ఎవరేం పెడతారు అని అంటారనమాట. అందుకని కష్టపడుతూ ఉంటారు. నిజానికి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది కూడా మా వారి కోసమే అనమాట. ఇంత కష్టపడుతున్నారు, నేను ఎందుకు సపోర్ట్ చేయకూడదు, ఒక్కరే ఇంత కష్టపడుతున్నారు కదా, నా వంతుగా నేను పిల్లలను చూసుకుంటూ ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ యూట్యూబ్ని రన్ చేస్తే ఎంతో కొంత వస్తాయి కదా అని మెయిన్ ఉద్దేశం నాకు అదే అనమాట. మనీ కోసమే నేను స్టార్ట్ చేశానండి. నాకేదో ఫేమ్ కోసము అది ఇది అని కూడా చెప్పలేను, ఎందుకంటే అది సెకండ్ థింగ్ అనమాట. ఫేమ్ అవ్వాలని ఎవరికైనా ఉంటుంది, అది సెకండ్ ఆప్షన్ అనమాట నాకైతే. ఫస్ట్ ఆప్షన్ మాత్రం మనీనే. మనీ కావాలి, తర్వాత ఫేమ్ రావాలి, అంతేగాని నాకు ఫస్ట్ ఫేమే అని చెప్పలేను. ఎందుకంటే కొంతమంది మనీ ఉండి ఫేమ్ అవ్వాలని చూస్తారు, కానీ మన దగ్గర మనీనే లేదు. ఫేమ్ అనేది పక్కన పెడితే మనీ కావాలి అని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎలా ఉంటుందండి, ఇప్పుడు వచ్చే డబ్బులకి అవి ఇంట్లోకి పిల్లలకి ఇవన్నిటికీ సరిపోతున్నాయి, మనకి సేవింగ్ లేదు. అలాంటప్పుడు మన కనీసానికి ఎంజాయ్ చేయడానికి కూడా లేనప్పుడు మనం ఏమనుకుంటాము, ఇంత కొంత హస్బెండ్కి హెల్ప్ అవ్వాలి అని అనుకుంటాం కదా. నేను ఇంట్లో ఉండి చేసే వర్క్ అంటే ఇదే అనమాట. నాకు హెల్త్ సరిగా ఉండదు, ఒక్కొక్కసారి హెడేక్, దానివల్ల నేను బయట జాబ్స్ చేయడానికి కూడా నాకు ఉండదనమాట. ఇంతకుముందు అప్పుడైతే హాస్పిటల్లో అక్కడిక్కడ చేశాను, కానీ ఇప్పుడు చేయలేను అనమాట. నాకు అంత తలనొప్పి వస్తుంది, మైగ్రేన్ హెడేక్. దానివల్ల మా వారు నన్ను బయటికి పంపించారనమాట. వద్దంటే వద్దంటారు, జాబ్స్ ఏమొద్దు ఇంట్లోనే ఉండంటారు. అలాంటప్పుడు నేను ఇంట్లో ఉండి చేయగలిగేది ఏంది అని నేను యూట్యూబ్ని ఎంచుకున్నాను అనమాట. అందుకనే యూట్యూబ్లోనే ఇన్ని సంవత్సరాలైనా నేను ఈ యూట్యూబ్ని వదలంది అందుకే.
నాకు మనీ కావాలి, నా హస్బెండ్కి నేను హెల్ప్ చేయాలి, నా ఫ్యామిలీకి నేను ఎంతో కొంత హెల్ప్ అవ్వాలి అని. ఇది అసలు నిజం అనమాట. కానీ ఇప్పుడు సరే ఫ్రెండ్స్, ఇంకా ఆ విషయాలను పక్కన పెడితే ఈరోజు సరుకులు అయితే ఇంకా నిన్న తెచ్చాం కదా, తెచ్చి ఇంకా నేనైతే సర్దలేదు. చూసారు కదా, అన్నీ చూపిస్తున్నాను. మినపగుళ్ళు, ఇంకా పల్లీలు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అండ్ చక్కెర, ఇంకా కందిపప్పు కేజీ, ఇంకా మినపప్పు, సారీ మినపప్పు కాదు, శనగపప్పు అండ్ పెసరపప్పు, ఇంకా సబ్బులు ఒక సెట్ అంటే 4, తర్వాత వింబా సబ్బులు, 2 సబ్బులు రెండే తెచ్చాను. అసలు ఎప్పుడు తేను, ఎందుకంటే మనం వాషింగ్ మిషన్లో ఎక్కువ వేస్తాం కాబట్టి సబ్బులు ఎక్కువ యూజ్ చేయం, కానీ 2 సబ్బులు అట్లా ఉండాలని చెప్పేసి ఎప్పటికి ఉంచుతూ ఉంటాను అనమాట. ఇది వచ్చేసి గోధుమ పిండి, ఇందులో అయితే 5 లీటర్స్ ఆయిల్ అనమాట. ఇంతకుముందు డబ్బాలు తెచ్చేవాళ్ళము, డబ్బాలు ఎందుకు వేస్ట్గా, డబ్బాలకి 25 రూపీస్ ఏమో ఎక్స్ట్రా పడుతుంది, ఎలాగో ఇంట్లో డబ్బాలు ఉన్నాయి కదా అని చెప్పేసి ప్యాకెట్లు తెచ్చామన్నమాట. అండ్ తర్వాత సాల్ట్ ప్యాకెట్లు, ఇంకా పేస్ట్, తర్వాత ఫేర్ అండ్ లవ్లీ, జీలకర్ర, లవంగాలు, ఇలాచీ ఇలాంటివన్నీ తెచ్చామన్నమాట. ఇంకా ప్రతి ఒక్కటి చెప్పడానికి కుదరట్లేదులేండి, అంటే ఒక్కొక్కటిగా చూపిస్తే మీకు బాగుండేదేమో. అండ్ తర్వాత మీరా షాంపులు, ఇంకా బెల్లం కూడా తెచ్చాను. అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి బెల్లం అయితే. అండ్ ఇంక ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. ఈ ఆయిల్ ప్యాకెట్ అయితే దీంట్లోనే పెడదాము, ఎందుకు బయట అని చెప్పేసి దాంట్లోనే పెట్టేస్తాను. ఇక మిగతా అన్నీ అయితే ఇలా సర్దుకుంటూ ఉన్నాను అనమాట. అన్నీ కూడా డబ్బాలు కూడా మా పిల్లలు మా వారు తీసుకొచ్చి పెట్టారు. ఇంకా నిజాన్ని చెప్పాలంటే అక్కడికి ఇక్కడికి నడవలేకనే వాళ్ళని తెమ్మంటూ ఉంటాను అనమాట. ఇంకా మా చిన్నోడైతే పాపం అన్నీ తెచ్చిచ్చి ఇంక ఇక్కడ పెట్టాడు అనమాట. ఇప్పుడు నేను అన్నిట్లలో ఫిల్ చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళు ఇంకా పైన పెట్టేస్తారు. ఈరోజు ఇప్పుడు కూడా నేను ఫుల్గా అంటే బాగా తెచ్చేయలేదు, ఈ నెలకెంత సరిపోతాయో అన్నీ తెచ్చాను అనమాట సరుకులు. అండ్ ఇంకా మిగిలితే మిగిలొచ్చులేండి, సబ్బులు అవి అయితే మిగులుతూ ఉంటాయి ఇప్పటికీ. ఇంట్లో మాకు ఆల్రెడీ సబ్బులు అయితే ఎక్స్ట్రా ఉంటూనే ఉంటాయి అనమాట. ఇంకా సింతాలు ఉంటుంది, మైసూర్ శాండల్, సంతూరు ఇలాంటివి ఉంటాయి. ఇంకా షాంపులు మిగులుతాయి, ఇలా అన్నీ మిగులుతాయి. కానీ మేము తెచ్చేటి తెస్తూనే ఉంటాము. ఎప్పుడైనా ఒక నెల, ఇప్పుడు మొన్నట్లాగా ఏమైందండి, మొన్న నెల శాలరీ రావడం లేట్ అయిందా, ఆ లేట్ అయినప్పుడు మనకు అవి యూజ్ అవుతాయి అనమాట. అందుకనే కరెక్ట్గానే తెస్తాను, కానీ మిగిలితే నెక్స్ట్ మంత్కి యూజ్ అవుతాయి అనమాట. ఎప్పుడైనా కొంచెం శాలరీ లేట్గా వచ్చినా కూడా అట్లా. అలా అయితే మొత్తానికి ఇంకా డబ్బాలు అయితే ఫిల్ చేసేస్తున్నాను మిగతా అన్నీ కూడా. ఇంకా ఈ సబ్బులు ఇవన్నీ పెట్టడానికి ఒక బాక్స్ సెట్ చేసుకున్నాను అనమాట. ఆ బాక్స్లో అవన్నీ పెడతాను అనమాట. ఇంకా ఇంతకుముందు అయితే నేను ఉప్మా రవ్వ దొడ్డు తెచ్చినా కానీ ఈసారి తీయలేదు, చూసారు కదా.
ఇంకా చాలా వరకు అయితే ఇంకా అన్నీ తెచ్చేసుకున్నాను లేండి, నాకు నెలకి మేము సరిపోతాయి అన్నీ. కానీ ఎక్కువ ఎక్కువ తెచ్చి వేస్ట్ చేసుకోవడం ఎందుకని ఎంత అవసరమో అంతే తెచ్చుకున్నాను అనమాట. అంటే కేజీ 2 కేజీల అట్లా. మనము డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇష్టమైనవి తెచ్చుకుంటూ ఉంటాము, దాంట్లో కవర్లో నింపుతూ ఉంటాం కదా, అది ఎంత ఉంటే అంత ప్యాక్ చేసేస్తూ ఉంటారు వాళ్ళు. కానీ ఇక్కడ అట్లా కాదు, మనం కేజీ అంటే కేజీనే ఇస్తారు, కేజీన్నర అంటే కేజీన్నరనే ఇస్తారు, 2 కేజీలు అంటే 2 కేజీలు అట్లా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి తక్కువ మనీ అవుతాయి అన్నమాట. అక్కడ మనము ఎంత తీసుకోవాలనుకుంటున్నామో దానికి మించి తీసుకుంటాము, అందుకనే అక్కడ ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట డీమార్ట్లో మనకి మనీ అనేది. అందుకనే దాదాపు 1 ఇయర్ నుండి మేము డీమార్ట్ బంద్ చేసాము. కొన్నిటికి మాత్రం వెళ్తాం అనమాట, డ్రై ఫ్రూట్స్కి అండ్ బిర్యానీ మసాలాకి, ఇంకేమైనా ఇక్కడ దొరకనివి ఉంటాయి కదా వాటి కోసం ఇంకా డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకుంటుంటాము. ఎక్కువ సరుకులు డైలీ అంటే ఇంట్లో సరుకులకు మాత్రం ఇక్కడే ఎక్కువ, ఇక్కడ దొరకనివి అక్కడ తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. బిర్యానీ మసాలా ఇక్కడ దొరుకుతాయి కానీ ఇక్కడిది అక్కడికి వేరే ఉంటుంది అనమాట. ఇక్కడ వేరే బ్రాండ్ ఉంటుంది, ఇది అంత బాగుండదు ఇక్కడ. అందుకని డీమార్ట్లో అయితేనే మాకు ఇష్టము, అక్కడ తెచ్చుకుంటాం. అట్లా మొత్తానికైతే ఇంకా సరుకులు అయితే నింపేసాను అనమాట. ఇక డబ్బాలు అయితే ఫుల్గా అయిపోయినాయి అనమాట. మళ్ళీ నెల వరకే హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇప్పుడు నేను చేసే వీడియోస్ అనేది మీకు నచ్చాయా లేదా అనేది కూడా మీకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఏదైనా చేయగలుగుతాను, సపోర్ట్ లేకపోతే నేను ఎంత కష్టపడినా కూడా వేస్టే. అలాగే లైక్స్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. వీడియో చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ వల్ల ఇంకొంచెం మన ఛానల్ అనేది గ్రోత్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.